ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోవద్దు, మాకు సపోర్ట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ నియోజకవర్గ పేరు కామెంట్ చేయండి. Thank you all. రాష్ట్ర మంత్రివర్గ కూర్పు ఏ విధంగా ఉంది, ఏ ఏ శాఖలు ఎవరికి కేటాయించారు, కీలకమైన శాఖలు ఎవరికి ఇచ్చారు అనే విషయాలు ఇప్పుడు ఒకసారి చూద్దాం. ముందుగా పాయకరావుపేట నుండి గెలిచినటువంటి వంగలపూడి అనిత గారు ఎంతో కీలక మంత్రిత్వ శాఖ అయినటువంటి రాష్ట్ర హోంశాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. ఈమె గతంలో మహిళా అధ్యక్షురాలుగా పనిచేశారు tdp పార్టీకి. అదేవిధంగా అభిమానులందరూ ఈమెని ఫైర్ బ్రాండ్గా చెప్పుకుంటూ ఉంటారు. ఇప్పుడున్న రాష్ట్ర పరిస్థితుల్లో ఎంతో కీలకం, ఇంపార్టెంట్ అయినటువంటి ఆర్థిక శాఖను సీనియర్ రాజకీయ నాయకుడు పయ్యావుల కేశవ్కి ఇవ్వడం జరిగింది. ఈయన ఉరవకొండ నుంచి గెలవడం జరిగింది. ఇక మచిలీపట్నం నుండి ఘన విజయం సాధించినటువంటి సీనియర్ రాజకీయ నాయకుడు కొల్లు రవీంద్ర గారు రాష్ట్ర గనులు మరియు ఎక్సైజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఇక టెక్కలి నుండి విజయం సాధించినటువంటి సీనియర్ రాజకీయ నాయకుడు అచ్చెన్నాయుడు గారికి వ్యవసాయం, సహకార మరియు మత్స్యశాఖ, అలాగే మార్కెటింగ్, పశు సంవర్ధక శాఖ మంత్రిగా కూడా ఆయన బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఇక తెనాలి నుండి ఘన విజయం సాధించినటువంటి janasena సీనియర్ నాయకుడు నాదెండ్ల మనోహర్ గారు రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. తనదైన శైలిలో దూకుడు ప్రదర్శిస్తూ తన మంత్రిత్వ బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తూ ఉన్నారు. ఇక ధర్మవరం నుండి ఘన విజయం సాధించినటువంటి బీజేపీ నాయకుడు సత్యకుమార్ యాదవ్ రాష్ట్ర ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. ప్రస్తుతానికి బీజేపీ నుండి ఈయనొక్కరే రాష్ట్ర మంత్రిగా ఉన్నారు. రాజధాని అమరావతి డెవలప్మెంట్ విషయంలో ఎంతో కీలక శాఖ అయినటువంటి మున్సిపల్ మరియు అర్బన్ డెవలప్మెంట్ శాఖ మంత్రిగా నారాయణ విద్యా సంస్థల చైర్మన్ నారాయణ గారు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఈయన గతంలో కూడా ఇదే శాఖకు మంత్రిగా పనిచేశారు. ఆయన నెల్లూరు సీటు నుండి గెలవడం జరిగింది. ఇక సాలూరు నుండి ఘన విజయం సాధించినటువంటి గుమ్మడి సంధ్యారాణి గారు రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమం అలాగే గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఇక నిడదవోలు నుండి ఘన విజయం సాధించినటువంటి janasena నాయకుడు కందుల దుర్గేష్ రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. గతంలో వైసీపీ అధికారంలో ఉండగా ఈ శాఖ మంత్రిగా ఆర్కే రోజా గారు పనిచేశారు. ఇక ఆత్మకూరు నుండి ఘన విజయం సాధించినటువంటి సీనియర్ రాజకీయ నాయకుడు ఆనం రామనారాయణ రెడ్డి గారు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఇక నూజివీడు నుండి ఘన విజయం సాధించినటువంటి సీనియర్ రాజకీయ నాయకుడు కొలుసు పార్థసారథి రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. ఈయన గతంలో కూడా మంత్రిగా పనిచేశారు. ఇక పెనుగొండ నుండి ఘన విజయం సాధించినటువంటి ఎస్ సవతి గారు బీసీ సంక్షేమం మరియు చేనేత టెక్స్టైల్ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. పోలవరం ప్రాజెక్టు విషయంలో ఎంతో కీలకమైనటువంటి జల వనరులు శాఖను పాలకొల్లు నుండి ఘన విజయం సాధించినటువంటి నిమ్మల రామానాయుడు గారికి ఇవ్వడం జరిగింది. ఈయన మీద ఎంతో నమ్మకంతో chandrababu నాయుడు గారు ఈ బాధ్యత అప్పగించారని మనకి తెలుస్తూ ఉంది. ఇక అద్దంకి నుండి ఘన విజయం సాధించినటువంటి గొట్టిపాటి రవికుమార్ గారు రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. ఇక రాష్ట్ర రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రిగా బీసీ జనార్దన్ రెడ్డి గారు బాధ్యతలు తీసుకున్నారు. ఈయన బనగానపల్లి నుండి ఘన విజయం సాధించారు. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న రోడ్ల పరిస్థితిని బట్టి ఈ శాఖ కూడా మనకు కీలకంగా చెప్పుకోవాలి. ఇక రేపల్లి నుండి విజయ దుందుబి మోగించిన అనగాని సత్యప్రసాద్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెవెన్యూ రిజిస్ట్రేషన్స్ మరియు స్టాంప్స్ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. ఇక నంద్యాల నుండి ఘన విజయం సాధించినటువంటి సీనియర్ రాజకీయ నాయకుడు ఎండి ఫరూక్ గారు రాష్ట్ర మైనార్టీ మరియు న్యాయశాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. ఇక కొండపి నియోజకవర్గం నుండి ఘన విజయం సాధించినటువంటి డోలా వీరాంజనేయ స్వామి గారు రాష్ట్ర సాంఘిక సంక్షేమ మరియు సచివాలయాల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. అలాగే ఈయనకి వాలంటీర్ వ్యవస్థ కూడా అప్పచెప్పారు. ఇక రామచంద్రపురం నుండి ఘన విజయం సాధించినటువంటి వాసంశెట్టి సుభాష్ రాష్ట్ర కార్మిక మరియు ఫ్యాక్టరీలు అదేవిధంగా ఇన్సూరెన్స్ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. తనదైన శైలిలో దూకుడుగా పనిచేస్తూ ముందుకు పోతా ఉన్నారు. ఇక గజపతి నగరం నుండి ఘన విజయం సాధించినటువంటి కొండపల్లి శ్రీనివాస్ గారు ఆ చిన్న తరహా పరిశ్రమలు మరియు ఎన్ఆర్ఐ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. ఇక రాయచోటి నుండి ఘన విజయం సాధించినటువంటి రాంప్రసాద్ రెడ్డి రాష్ట్ర రవాణా, యువజన సర్వీసులు మరియు క్రీడా శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఇక సీనియర్ రాజకీయ నాయకుడు టీజీ వెంకటేష్ కొడుకు టీజీ భరత్ గారు కర్నూలు సిటీ నుండి ఘన విజయం సాధించారు. ఆయన రాష్ట్ర పరిశ్రమలు, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. మంగళగిరి నుండి అఖండ విజయం సాధించినటువంటి nara lokesh గారు రాష్ట్ర IT మరియు మానవ వనరుల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. తనదైన శైలిలో పనిచేస్తూ ఉన్నారు. గతంలో IT శాఖ మంత్రిగా కూడా ఈయన పనిచేయడం జరిగింది. ఇక పిఠాపురం నుండి ఘన విజయం సాధించినటువంటి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ శ్రీ pawankalyan గారు తన అభిరుచి మేరకు, ఇష్టం మేరకు రాష్ట్ర గ్రామీణాభివృద్ధి, తాగునీటి సరఫరా, అదేవిధంగా పర్యావరణం, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలు తీసుకోవడం జరిగింది. ఆయన తనదైన శైలిలో పనిచేస్తూ ముందుకు దూసుకుపోతూ ఉన్నారు. ఇక చివరిగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా chandrababu నాయుడు గారు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఈయన కుప్పం నుండి ఘన విజయం సాధించారు. ఈయన కింద లా అండ్ ఆర్డర్ మరియు పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ శాఖలు తన దగ్గర ఉంచుకోవడం జరిగింది. ప్రస్తుతం నారా chandrababu నాయుడు గారి చేతుల్లో రాష్ట్ర భవిష్యత్తు ఉంది. అటు పోలవరం, ఇటు అమరావతి రాజధాని డెవలప్మెంటు, అలాగే అదేవిధంగా రోడ్లు, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు, IT sector, ఇలా చూసుకుంటే చాలా ఉన్నాయి. ఇవన్నిటిని అధిగమించి డెవలప్మెంట్ దిశగా ఏ విధంగా ముందుకు తీసుకుపోతారు, ఈ ఐదు సంవత్సరాలు ఏ విధంగా డెవలప్ చేస్తారు అనే విషయాలు మనం వేచి చూడాల్సి ఉంటుంది. janasena నుండి ముగ్గురు, బీజేపీ నుండి ఒకరు, మిగతా అందరూ కూడా tdp అభ్యర్థులు మంత్రులుగా ఉండడం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర మంత్రివర్గ కూర్పు ఉంది. రాష్ట్రం డెవలప్మెంట్ అవ్వాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.